దేశవ్యాప్తంగా సంచలనం రేపినటువంటి ఉన్నావ్ అత్యాచార కేసు ఇది ఒక POCSO Act కు సంబంధించినటువంటి కేసు. అయితే ఇది ఎందుకు ఒక ఎమ్మెల్యేకు అట్రాక్ట్ అయింది, ఎమ్మెల్యే చేసినటువంటి ఉదాంతం ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. కుల్దీప్ సింగ్ సింగారే అనే వ్యక్తి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఉన్నావ్ జిల్లాకు సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక ఎమ్మెల్యే. అయితే ఇతను ఒక ఎమ్మెల్యే కదా అని చెప్పి పదహారు సంవత్సరాల బాలిక ఉద్యోగం కోసమని అతని దగ్గరికి వెళ్ళగా అత్యాచారం చేశాడని ఆ యొక్క అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయగా పోలీసు వారు పట్టించుకోలేదు. పోలీసు వారు పట్టించుకోకపోగా ఎమ్మెల్యే నుంచి తీవ్రమైన ఒత్తిడి తీసుకురావడం కూడా జరిగింది. ఈ విషయాన్నంతా కూడా కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేక ఉత్తరప్రదేశ్ సీఎం అయినటువంటి యోగి ఆదిత్యనాథ్ గారి ఇంటి ముందు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ అనేది ఎందుకు ఆలస్యమైందనంటే ఒక నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి వ్యక్తి ప్రభుత్వాన్ని మరియు అక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ని, ఆ యొక్క పోలీస్ సిబ్బందిని అంతటిని కూడా అతని గ్రిప్లో ఉంచుకోవడం జరిగింది. అందుకోసమని ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కాకుండా చూసుకోవడం జరిగింది. అయితే ఇతను పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో రాజకీయ ప్రస్థానం మొదలు కావడం జరిగింది. ఇతనిది మొట్టమొదటిగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో చేరి అక్కడ కొన్ని రోజులు పనిచేసిన తర్వాత బీఎస్పీ పార్టీలో కొన్ని రోజులు పనిచేసి అక్కడ నుంచి బయటకు వచ్చి సమాజ్వాదీ పార్టీలో కూడా ఇతను పనిచేయడం జరిగింది. సమాజ్వాదీ పార్టీని విడిచిపెట్టి బీజేపీ పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ మరో పార్టీలో కూడా చేరడం జరిగింది. ఇతను పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం నుంచి వరుసగా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా నిలబడుతూ గెలుస్తూ రావడం జరిగింది. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచినటువంటి వ్యక్తికి ఇవన్నీ మేనేజ్ చేయడం చాలా ఈజీ అయిపోయింది. ఎఫ్ఐఆర్ నమోదు చేయడంలో కొంచెం ఆలస్యం జరిగింది. పదహారు సంవత్సరాల బాలిక ఎవరైతే ఉన్నారో బాలిక యొక్క తండ్రిని చిన్న కేసులో ఇరికించి స్టేషన్కి తీసుకువెళ్ళి అనుమానాస్పదంగా అతను మృతి చెందడం జరిగింది. అతను మృతి చెందిన విషయం తెలిసిన తర్వాత ఇది కస్టోడియల్ డెత్గా పరిగణలోకి తీసుకురావడం జరిగింది. అంతా కూడా బాధిత కుటుంబీకులు అంతా కూడా ఒక ప్రదేశానికి వెళ్తున్న టైంలో ఒక ట్రక్తో యాక్సిడెంట్ చేయించాడని కూడా ఆరోపణలు అతనికి ఉన్నాయి. అయితే ఆ ట్రక్తో యాక్సిడెంట్ చేసిన క్రమంలో కుటుంబ సభ్యులు ఇద్దరు కోల్పోవడం జరిగింది. బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆమెకు గాయాలు కూడా కావడం జరిగింది. అయితే ఈ అన్ని విషయాలను అయితే ఈ అన్ని విషయాలపైన మళ్ళీ కోర్టుకు పోగా సిబిఐ ఎంక్వైరీ ద్వారా రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే కోర్టు వారిని సమర్థిస్తూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అయితే ఇక్కడ విషయం ఏంటంటే CBI investigation తర్వాత చేసినటువంటి అన్నిటిని డాక్యుమెంట్స్ని కూడా కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరిగింది. కోర్టు ముందు ప్రవేశపెట్టినట్టు తర్వాత రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో అతను జీవిత ఖైదుగా ఢిల్లీ హైకోర్టు అనేది తీర్పునివ్వడం జరిగింది. జరిమానా కూడా విధించింది కోర్టు. జీవిత ఖైదు మరి జరిమానా పడినటువంటి ఈ యొక్క కుల్దీప్ సింగ్ గారికి బెయిల్ ఇలా ఇస్తారు అంటూ బాధితురాలి యొక్క కుటుంబీకులు అంతా కలిసి సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టు వెంటనే కుల్దీప్ సింగ్ గారి బెయిల్ పైన స్టే విధించడం జరిగింది. సర్వసాధారణంగా ఒక హైకోర్టు బెయిల్ ఇచ్చినటువంటి తరుణంలో సుప్రీంకోర్టు అనేది వెంటనే జోక్యం చేసుకోదు. అయితే కొన్ని విషయాలను పరిగణలోకి తీసుకొని, అంటే ఇతను ఒకవేళ బయటికి వెళ్ళిన తర్వాత ఏమైనా సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉందా, సాక్ష్యాలను ఏమైనా తారుమారు చేయవచ్చునా, లేదంటే బాధిత కుటుంబాలను భయభ్రాంతులకు గురి చేయవచ్చా అన్న విషయాలన్నింటినీ కూడా వారి పరిగణలోకి తీసుకొని కోర్టు డిస్క్రిషనరీ పవర్ ద్వారా బెయిల్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. అయితే సుప్రీంకోర్టు మరో కీలకమైన విషయాలను కూడా వెల్లడించింది. అవేమిటనంటే, Public Servant అంటే Public Servant అనగా ఒక కానిస్టేబుల్ Public Servant అయినప్పుడు ప్రజల చేత ప్రజలచే ఎన్నుకోబడినటువంటి ఒక వ్యక్తి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ Public Servant ఎందుకు కాకూడదు? అతను పబ్లిక్ ప్రాపర్టీని వాడుకుంటున్నాడు కదా, పబ్లిక్ సర్వెంటే అవుతాడు కదా, ఎందుకు POCSO యాక్ట్లో ఉన్నటువంటి అన్ని సెక్షన్లు వర్తించవు అంటూ ఢిల్లీ హైకోర్టు ఎందుకు ఇతనికి బెయిల్ ఇస్తుంది అంటూ కొన్ని ప్రశ్నలను లేవనెత్తడం జరిగింది సుప్రీంకోర్టు. దాంతోపాటుగా బాధితురాలి యొక్క కుటుంబానికి పూర్తి భద్రత, న్యాయ సహాయాన్ని కూడా అందించాలి అంటూ సుప్రీంకోర్టు ఆదేశాలను జారీ చేయడం జరిగింది. అయితే ఈ విధంగా రెండు వేల పదిహేడు సంవత్సరంలో ప్రారంభమైన ఈ కేసు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి ఇలా ఉంది. ఇప్పటికీ కూడా సుప్రీంకోర్టు డైరెక్షన్లోనే సిబిఐ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు డైరెక్షన్లో ఈ యొక్క కేసు అనేది ముందుకు వెళ్తూ వస్తుంది. ఇతనికి ఒక రాజకీయానికి సంబంధించిన అధికారం ఉన్న నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినా సరే చట్టం ముందు అందరూ సమానులే అని ఈ కేసు స్పష్టం చేస్తుంది. ఈ వీడియోలో మాట్లాడుకున్నటువంటి విషయాలన్నీ POCSO Act మరియు I P C section I P C Indian Penal Code మరియు POCSO యాక్ట్కు సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యేకు అయినా సరే, ఒక ఎంపీకి అయినా సరే, ఒక రాజకీయవేత్తకైనా సరే, కులం ప్రాతిపదికనైనా సరే ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తుంది జ్యుడిషియరీ వ్యవస్థ అంటూ ఈ కేసు నేపథ్యంలోనే మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ Kongantiraju from Law Lens T V నుండి. Thank you.